హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన మరొక అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. రాష్ట్రమంతా షాక్, రాష్ట్రపతి అయితే కనుక ప్రకటన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పార్లమెంటులోని ఉభయ సభలు అంగీకరించిన ప్రధాన ఎన్నికల కమిషనర్ అలాగే ఎన్నికల కమిషనర్ నియామకాల సర్వీస్ నిబంధనల బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేశారు. న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఆగస్టు 10న ఈ బిల్లును రాజ్యసభలో ప్రవేశపెట్టగా ఈ నెల 12న ఎగువ సభ, 21న లోక్సభ సమ్మతి తెలిపాయి. ఇప్పుడు రాష్ట్రపతి ఆమోదముద్ర వేయడంతో అది కూడా చట్టరూపం దాల్చింది. ఇక ఈ మేరకు కేంద్ర న్యాయశాఖ శుక్రవారం అధికార ప్రకటనను కూడా జారీ చేసేసింది. ఇక మీదట కేంద్ర ప్రభుత్వంలో కార్యదర్శి స్థాయిలో పనిచేసిన అధికారులు మాత్రమే ఈ పదవులకు అర్హులు. ఏంటి అని చూసుకున్నట్లయితే ప్రధాన ఎన్నికల కమిషనర్ అలాగే వారితో పాటు కమిషనర్ పోస్టులకు తొలుత న్యాయశాఖ మంత్రి ఆధ్వర్యంలోని సెర్చ్ కమిటీలో 5 సభ్యుల జాబితానైతే కనుక రూపొందిస్తుంది. ఇక ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నేత, ప్రధానమంత్రి నామినేట్ చేసిన కేంద్ర మంత్రితో కూడిన ఎంపిక కమిటీ, సెర్చ్ కమిటీ సిఫార్సు చేసిన జాబితా నుంచి ప్రధాన ఎన్నికల కమిషనర్ అలాగే కమిషనర్ పోస్టులకు వ్యక్తులను ఎంపిక చేస్తుంది. వారి నియామక ఉత్తర్వులను రాష్ట్రపతి అయితే జారీ చేస్తారు. సో ఇక ఈ బిల్లుకు అయితే కనుక ఓకే చెప్పేశారు. ఎన్నికల కమిషనర్ నియామక బిల్లుకు రాష్ట్రపతి అయితే ఆమోదం తెలిపారు. ఇక నుండి కేంద్ర ప్రభుత్వంలో కార్యదర్శి స్థాయిలో పనిచేసిన అధికారులు మాత్రమే ఇంకా ఆ పదవులకైతే అర్హత ఉంటుంది.